Hi friends, welcome to Easy Stocks Telugu. ఈరోజు మనం Trading account గురించి ఏంటో తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్లో షేర్స్ కొనడం లేదా అమ్మడం చేయటానికి మనకి Trading account అవసరమవుతుంది. మనకి ఇప్పటికే తెలుసు, డీమేట్లో షేర్లు నిల్వ అవుతాయి. కానీ అసలు కొనుగోలు, అమ్మకాలు మాత్రం Trading account ద్వారా జరుగుతాయి. ఇలా అనుకోండి, బ్యాంక్ అకౌంట్ మన దగ్గర డబ్బు నిల్వ ఉంచుతుంది. ట్రేడింగ్ అకౌంట్లో మన డబ్బుతో షేర్స్ కొనగలము, అమ్మగలము. Demat account ద్వారా కొనుగోలు చేసిన షేర్స్ను నిల్వ ఉంచుకోగలము. ఉదాహరణకి మీరు 5 రిలయన్స్ షేర్లు కొన్నారు అనుకోండి. Trading account ద్వారా ఆ ఆర్డర్స్ ప్లేస్ చేస్తారు. మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బు డిడక్ట్ అవుతుంది. ఆ షేర్స్ మీ డీమెట్ అకౌంట్లో సేఫ్ అవుతాయి. సరళంగా చెప్పాలంటే Trading account shares కొనుగోలు, అమ్మకం జరిగే మధ్యదారి, అంటే ట్రాన్సాక్షన్ అకౌంట్ అన్నమాట. ఇదే Trading account యొక్క బేసిక్ అర్థం. నెక్స్ట్ వీడియోలో ఇండెక్స్ అంటే ఏమిటో తెలుసుకుందాం. Thanks for watching. Easy stocks తెలుగుని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.